మేము గత 50 సంవత్సరాల నుండి ఇక్కడే గుడిసెలేసుకొని నివాసం ఉంటున్నాము. మా అమ్మ వాళ్ళు, మా తాత వాళ్ళు, మా నాన్న వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ, మేము ఇక్కడ గుడిసెలు ఎందుకు వేసుకోవాల్సి వచ్చిందంటే IDPL factory construction కోసం లేబర్ అవసరం ఉండి మమ్మల్ని అందరూ IDPL వాళ్ళే గుడిసెలు వేపించి ఇక్కడ నివాసం ఉంచారు. అప్పటి నుండి మేము 50 సంవత్సరాల నుండి ఇక్కడనే నివాసం ఉంటున్నాము. దాదాపు అప్పుడు 700 గుడిసెలు ఉండే, ఇప్పుడు 1600 గుడిసెలు ఇండ్లు అయిపోయినాయి. ఎవరేమి దీంట్లో ఎవరిది ఎక్కడ ఏం అది లేదు. మేము గత 50 సంవత్సరాల నుండి ఇక్కడ నివాసం ఉంటున్నాం. వసతులు ఏం లేకుంటుండే. అప్పుడున్న సమయంలో BJP Dattatreya గారు కూడా తిరిగారు, 3-4 సార్లు బస్తీకి వచ్చారు, 3-4 సార్లు ఎంపీగా అయ్యారు. ఆయన కొన్ని వసతులు కల్పించారు. తర్వాత ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు CM గారు అప్పుడు ఎంపీగా ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి మా బస్తీని మొత్తం పర్యటించి ఎలక్షన్ ముందు తిరిగారు. ఎలక్షన్ తర్వాత గెలిచిన తర్వాత వచ్చేసి మా బస్తీని అంతా చూసి కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కోటి రూపాయలు శాంక్షన్ చేయడం వల్లనే మేము డ్రైనేజీ వ్యవస్థను తయారు చేసుకున్నాం. రోడ్లు కొంచెం గుడిసెలు కొద్దిగా తీసేసుకొని డెవలప్ చేసుకొని డ్రైనేజ్ చేసుకోవడం జరిగింది. తర్వాత డ్రైనేజ్ చేసిన తర్వాత స్థానిక MLA గారు కూడా 3 కోట్లు శాంక్షన్ చేసి రోడ్లు ఇంకా కొద్దిగా మిగిలిన డ్రైనేజీని అదంతా చేశారు. ఇక్కడ నిరుపేదలు తప్ప మంచికి 40 గజాలు 20 గజాలు చేసుకొని డెవలప్ చేసుకుంటాం తప్ప ఏ లీడర్లకు ఏం సంబంధం లేదు, ఏ రాజకీయ నాయకులు దీంట్లో అదేం లేదు. ఎందుకంటే కొద్దిగా కొంతమంది ప్రెస్ వాళ్ళు, కొంత పేపర్ వాళ్ళు, కొన్ని పేపర్ వాళ్ళు దాన్ని ఏదేదో ఊహించి ఏదేదో చేసి రాజకీయం చేయాలని చూస్తున్నారు. దయచేసి మా పేదల మీద ఎవ్వరు దాన్ని ఏం చేయవలసిన అవసరం లేదు. పేదలు ఇక్కడ 55 సంవత్సరాలు ఉంటున్నారు. ఎవరు ఇంకా అప్పటి నుండి ఎప్పటి నుండో 70 ఏళ్ళ నుండి ఉన్న గవర్నమెంట్ కూడా కొన్ని చేయకపోతే కూడా రేవంత్ రెడ్డి వచ్చినాకనే స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డి వచ్చినాకనే MLA గారు కూడా స్టార్ట్ చేశారు. మాకు డెవలప్మెంట్ అయింది. ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతున్న దాన్ని ఓర్వలేక కొంతమంది అది చేస్తున్నారు. కొంతమంది ప్రెస్ వాళ్ళు కూడా మళ్ళీ మేము చెప్తున్నాం, దయచేసి మా దగ్గరకు వచ్చి చూసి మా పరిస్థితులను చూసి ఎవరు కబ్జా చేసుకున్నారు. 20 గజాలు, 15 గజాలు, 30 గజాలలో ఉన్నాం మేము. ఏ నాయకులు కానీ ఇక్కడ కబ్జా చేసుకుని ఏం రాలేదు, ఎవరు చేసుకోలేదు. అవాస్తవాలు ఇవన్నీ. మొన్న వచ్చిన స్టేట్మెంట్ ఎవరైతే ABN వాళ్ళు కొన్ని పేపర్లు ఏవైతే రాసినారో అవి అవాస్తవాలు మొత్తం. ఎందుకంటే ఇక్కడ వచ్చి చూడండి, చూసి ఏ రాజకీయ నాయకుడు కబ్జా చేసుకుంటారు ఎవరనేది. మా 1600 కుటుంబాలకు సరిపోకనే మేమే 20 గజాలు 10 గజాలు చేసుకుంటూ మేమే డెవలప్ చేసుకుంటున్నాం దీన్ని. దాంట్లో కొద్దిగా భాగంగా ఎందుకంటే రాజకీయ నాయకులతో పోయి మేము ఒత్తిడి తీసుకొచ్చి మాకు డెవలప్ చేసుకుంటాం, ఇది చేసుకుంటామని చెప్తేనే మొన్న కూడా రేవంత్ రెడ్డి వేసిన డ్రైనేజీ మొత్తం పొంగి పొర్లి ఇదంతా ఖరాబ్ అయితేనే MLA గారికి మేము రోజు రోజు పోయి సతాయిస్తుంటే ఆయనే 17 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్నే పైప్ లైన్ వేస్తున్నాం. పైప్ లైన్కి అడ్డంగా వచ్చి ఇప్పుడు IDPL వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ వచ్చి ఆపడం జరుగుతుంది. దయచేసి మాకు సహకరించండి, అందరు ప్రెస్ వాళ్ళు కూడా సహకరించండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నదంతా గరీబోళ్ళు, 50 సంవత్సరాల నుండి నివాసం ఉంటున్న వాళ్ళు, ఎవ్వరి ప్రణయం లేదు ఇక్కడ, ఎవరు కబ్జా చేసుకుంటలేరు. వాస్తవాలు వచ్చి చూసి ప్రెస్ వాళ్ళు రాస్తే బాగుంటుంది. దయచేసి అందరికీ మేము మా ద్వారా గరీబోళ్ళ ద్వారా మేము విన్నపం చేసుకుంటున్నాం. ప్రెస్ వాళ్ళకి కానీ రాజకీయ నాయకులకు కానీ దీన్ని రాజకీయం చేయకండి. మా బతుకులు ఎందుకంటే ఇప్పుడిప్పుడే మెరుగుపడుతున్నాం మేము, దాన్ని కూడా చేయకుండా కొన్ని రాజకీయ శక్తులు ఎవరు అడ్డుపడుతున్నట్టుంది. దయచేసి మా మీద దయ ఉంచి మాకు డెవలప్మెంట్కి సహకరించండి తప్ప అవాస్తవాలు చెప్పి దాన్ని ఆపడానికైతే చేయకండి. ఒక మనవి చేసుకుంటాం మేము అందరి ప్రెస్ వాళ్ళకి అందరికీ.